Welcome back to our channel Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి కారపొడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అవిసె గింజలతోటి కరివేపాకు కారం చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మోర్ ఓవర్ ఇది చాలా హెల్దీ కూడా. దానికోసం ముందుగా స్టవ్ మీద బాండీని పెట్టుకొని బాండీ హీట్ అయిన తర్వాత అవిసె గింజల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని గరిటెతో తిప్పుకుంటూ చిటపటమనే వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇవి చిటపటమనడం స్టార్ట్ చేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శుభ్రపరచుకున్నటువంటి కరివేపాకుని మొత్తం వేసుకోవాలి. మెజర్మెంట్స్తో చూసుకుంటే నా చేత్తో అయితే మూడు గుప్పెళ్ళ కరివేపాకు అయింది. ఒక గుప్పెడు అవిసె గింజలు వేసుకుంటే సరిపోతుంది. ఈ కరివేపాకుని ఎక్కువగా ఫ్రై చేయకుండా ఇలా బరక బరకగా కావాలి అనుకుంటే ఆయిల్ వేసుకొని ఫ్రై చేయాలి. కాదు పొడిగా కావాలి అనుకుంటే వితౌట్ ఆయిల్ మనం కరివేపాకుని కొంచెం క్రిస్పీనెస్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. నేనైతే ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గ మగ్గబెట్టుకున్నాను. మగ్గిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత అదే బాండీలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్న బౌల్ పచ్చిశనగపప్పు, ఒక చిన్న బౌల్ మినపగుళ్ళు, సగం బౌల్ తోటి ధనియాలు, పావు బౌల్ తోటి మెంతులు వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండును తీసుకోవాలి. చింతపండును కూడా ఒక్క నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చింతపండు మెత్తబడుతుంది. చింతపండు ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గట్టుగా మనం ఎండుమిరపకాయలని తీసుకోవాలి. మీకు మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని తీసుకోవాలి. వాటిని కూడా ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మనం ఫ్రై చేసుకున్నటువంటి అవిసె గింజలు, ఒక పది వరకు వెల్లుల్లి, సరిపడినంత ఉప్పు వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవాలంటే మరొకసారి గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బరకగా చేసుకుంటున్నాను. తర్వాత చల్లారినటువంటి కరివేపాకును కూడా వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా నేను చేసింది అయితే ఇలా ఆకు ఆకుగా దినుసులు తగులుతూ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఇలా ఇష్టపడకపోతే వీటిని ఆయిల్ లేకుండా కరివేపాకును వేయించుకుంటే ఇలా పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. అది మీరు తినేదాన్ని బట్టి చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే అవిసె గింజలు కూడా హెల్త్కి చాలా మంచిది. ఫ్యాట్ బర్న్ తొందరగా అవుతుంది. కాబట్టి రోజుకు రెండు ముద్దలు ఈ అవిసె గింజల కరివేపాకు కారంతో తినండి. హెల్త్ అనేది జాగ్రత్తగా ఉంటుంది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలను ఎప్పుడూ పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you for watching.